హలో అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, నెక్స్ట్ టెన్ డేస్లో మీ రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి అంటే April twenty first thirty. So మీరు ఎలా ఆలోచిస్తారు మీ పర్సన్ గురించి, మీ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తారు, మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీరు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, మీ రిలేషన్షిప్లో ఫైనల్గా ఎలాంటి చేంజెస్ వస్తాయని చూడొచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి, అవి కూడా ఛార్జబుల్ అండి. So thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ప్రజెంట్ అసలు మీ రిలేషన్షిప్లో ఏం జరుగుతుందో చూద్దాం. అలాగే నెక్స్ట్ టెన్ డేస్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయో చూద్దాం. సో ప్రజెంట్ అండ్ నెక్స్ట్ ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయి. Okay, Emperor and that King of Swords. Okay, so present అయితే మీ రిలేషన్షిప్లో ఫౌండేషన్ అన్నది అంత స్ట్రాంగ్గా లేదండి. ఎందుకంటే టవర్ కార్డ్ ఉంది. ఖచ్చితంగా మీ ఇద్దరి మధ్య చాలా డిస్టర్బెన్సెస్ అయితే ఉన్నాయి. సో రైట్ now communication చేయడానికి ఒక పర్సన్ అయితే ప్రయత్నం చేస్తున్నారు మీ ఇద్దరిలో. అండ్ చాలామంది మీరిద్దరు లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities, states or కంట్రీస్లో. సో ఇక్కడ నేను ఏంటంటే రిలేషన్షిప్ అయితే అంత స్ట్రాంగ్గా లేదు రీసెంట్ పాస్ట్లో, బట్ ఒక పర్సన్ మాత్రం కమ్యూనికేట్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నారు. అదే నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ.
బట్ ఇష్యూస్ అయితే సార్ట్ అవుట్ అయినట్టు అయితే నాకు కనిపించలేదు రీసెంట్ పాస్ట్లో. ట్రై చేశారు ఒక పర్సన్ కమ్యూనికేట్ చేయడానికి, బట్ ఇష్యూస్ అయితే సార్ట్ అవుట్ అయినట్టయితే నాకు కనిపించలేదు. సో అంతా బాగానే ఉంది అనుకునేసరికి సడన్గా మీకు ఇష్యూస్ అయితే వచ్చాయి. సో నెక్స్ట్ టెన్ డేస్లో మీ రిలేషన్లో ఎలాంటి చేంజెస్ రాబోతున్నాయంటే the Emperor, Chariot and the Moon. So ఇక్కడ చాలా స్టబన్ ఎనర్జీ ఉంది, అలాగే ఓవర్ థింకింగ్ కూడా ఉంది. సో మీరిద్దరు ఓవర్ థింకింగ్ అయితే చేస్తారు, అలాగే ఈగో క్లాషెస్ కూడా నాకు కనిపిస్తున్నాయి. నేను తగ్గనంటే నేను తగ్గను అనే ఒక బిహేవియర్ అయితే నాకు కనిపిస్తుందండి. ఎందుకంటే the Emperor energy and Chariot ఏంటంటే ఏదేమైనా సరే ముందుకు వెళ్ళాలి. చారియట్ అబ్స్టికల్స్ ఉన్న రిలేషన్షిప్లో ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన ఇద్దరికీ ఉంది. రిలేషన్షిప్ వదులుకోకూడదు అని ఇద్దరికీ ఉంది. బట్ నెక్స్ట్ టెన్ డేస్లో ఏం జరుగుతుందంటే ఇద్దరు ఓవర్ థింకింగ్ అయితే ఎక్కువ చేస్తారు. అలాగే మీ ఈగో క్లాషెస్ అయితే చాలా ఎక్కువ అవుతాయి. ఎందుకంటే Emperor and King of Swords. So no communication జోన్లో ఉండొచ్చు ఆర్ లెస్ కమ్యూనికేషన్. సో ఖచ్చితంగా ఇక్కడ ఈగో క్లాషెస్ అనేవి నాకు కనిపిస్తున్నాయి. సో తన చేయకపోతే నేనెందుకు చేయాలి అనే ధోరణి నాకు బాగా కనిపిస్తుంది నియర్ ఫ్యూచర్లో, అంటే టెన్ డేస్లో. చూద్దాం మీ పర్సన్ ఎలా ఆలోచిస్తారు ఈ టెన్ డేస్, తన ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Pisces, Cancer, Scorpio, water sign అయ్యి ఉండొచ్చు. చూసారా మీ పర్సన్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో? Guarded up energy and King of Wands, మీరంటే ఇష్టం ఉన్నా ప్యాషన్ ఉన్నా చెప్పకపోవడం, అండ్ ఫోర్ ఆఫ్ సోర్స్ అంటే no communication zone. So next ten days అయితే ఖచ్చితంగా ఇక్కడ నో కమ్యూనికేషన్ జోన్ అయితే కనిపిస్తుంది నాకు. మీ పర్సన్ కూడా నేను ఎందుకు తగ్గాలి, తనకి చూడండి under the deck Page of Pentacles ఉంది. అంటే కమ్యూనికేషన్ చేయాలి, మాట్లాడాలి అనే ఫీలింగ్ అయితే ఉంది, కానీ కావాలనే మాట్లాడరు. ఇక్కడ గార్డెడ్ అప్ ఎనర్జీ, మీ నెంబర్ బ్లాక్ చేయడం కానీ లేదా రింగ్ అవుతున్నా లిఫ్ట్ చేయకపోవడం కానీ ఇంటెన్షనల్గా అవాయిడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aries, Leo, Sagittarius, fire sign అయ్యే అవకాశం ఎక్కువ ఉంది. సో మీరు ఎలా ఫీల్ అవుతారు నెక్స్ట్ టెన్ డేస్లో చూద్దాం, మీ ఫీలింగ్స్ ఎలా ఉండబోతున్నాయి. Page of Wands, Four of Wands and Judgment under the deck, the Magician.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీరు కూడా కమ్యూనికేషన్ కావాలి, రీయూనియన్ కావాలి, ఒక క్లారిటీ కావాలి రిలేషన్షిప్లో, మేమిద్దరం కలిపి ఒక డెసిషన్ తీసుకోవాలి అని ఆలోచిస్తారు. అండ్ మీరు మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా చేస్తారు, కమ్యూనికేషన్ కానీ, రిలేషన్షిప్ కానీ, లేదా మ్యారేజ్ని కానీ మేనిఫెస్ట్ చేయడానికి. ఎస్, మేనిఫెస్టేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. మన ఎఫర్ట్స్ పెట్టాలి. నేను చెప్పింది రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ దీని గురించే. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అట్ the same time మీరు దేని గురించి ఆలోచిస్తారు? Equal give and take. So ఈ రిలేషన్షిప్లో మ్యూచువల్ లవ్ ఉండాలి, మ్యూచువల్ రెస్పెక్ట్ ఉండాలి. సో దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. బట్ రైట్ now మీరు కమ్యూనికేషన్ వస్తుందా లేదా, నేను కమ్యూనికేట్ చేయాలా అనే ఆలోచన ఎక్కువ ఉంటుంది. అట్ the same time రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలనుకుంటారు. మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకుంటారు. అలాగే ఒక క్లారిటీ ఉండాలి రిలేషన్షిప్లో అని ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు నెక్స్ట్ టెన్ డేస్లో. సో మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఎలా ఉంటాయి? Eight of cups, ten of swords and two of swords. Me person అయితే తగ్గేదేలే అన్నట్టున్నారు. ఖచ్చితంగా మీరు తగ్గకపోతే తను తగ్గే అవకాశం అయితే లేదండి, మీరు ఏదన్నా అనుకోండి. ఎందుకంటే eight of cups and ten of swords, తను వాకౌట్ చేయడానికి చూస్తున్నారు, ఎమోషనల్గా విత్డ్రా అయిపోవడానికి చూస్తున్నారు. ఓకే, తను చేయదా, ఓకే. సో ఇలా ఉండడం వల్ల ఎమోషనల్ గ్యాప్ అయితే వచ్చేస్తుంది మీ ఇద్దరి మధ్య. సో తనకున్న ఎమోషన్స్ తగ్గిపోవడం, సో నేనుంటాను, తను లేకపోతే నేను ఉండలేనా, సో డీప్ థింకింగ్ అయితే చేస్తున్నారు ఇక్కడ. The hermit, మీరు కానీ మీ పర్సన్ కానీ virgo అయి ఉండొచ్చు. సారీ అండి, ఫోన్ సైలెంట్లో పెట్టడం మర్చిపోయాను. సో మీ పర్సన్ అయితే ఖచ్చితంగా ఎమోషనల్గా డిటాచ్ అయిపోవడానికి అయితే ట్రై చేస్తారు. సో మీరు యాక్షన్ తీసుకోకపోతే మాత్రం మీ పర్సన్ అయితే చాలా ఎక్కువ ఎక్కువ మీ పర్సన్ ఎస్ స్టక్గా ఫీల్ అవుతున్నారు, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, బట్ ఎమోషనల్గా ఎక్కువ డిటాచ్ అవ్వడానికే చూస్తున్నారు. సో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, అసలు తీసుకుంటారా లేదా అని చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. చూసారా, ఇక్కడ యాక్షన్ కూడా లేదు. తను ఏవైతే ఫీల్ అవుతున్నారో యాక్షన్స్ కూడా సేమ్ అలాగే వచ్చే. Wheel of fortune, nine of pentacles and queen of swords. So ఇక్కడ యాక్షన్ కార్డే లేదు. మీ పర్సన్ రైట్ నో డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. Seven of wands. So next ten డేస్లో కూడా తన వైపు నుంచి యాక్షన్ వస్తుంది అని నేను అనుకోవడం లేదు. తను తన గురించి ఎక్కువ ఆలోచించుకుంటున్నారు, తన కెరియర్ గురించి ఎక్కువ ఆలోచించుకుంటున్నారు. సో నాకైతే ఇక్కడ యాక్షన్ కనిపించట్లేదండి మీ పర్సన్ సైడ్ నుంచి. సో తను ఇంకా స్ట్రబన్గానే ఉన్నారు. సో తను ఓకే జరగని, టైం రాని, తీసుకుందాం, ఆలోచిద్దాం అనే వే ఆఫ్ థింకింగ్లో అయితే ఉన్నారు. సో తనైతే డిఫెన్సివ్ ఎనర్జీలో ఉన్నారు. తనైతే యాక్షన్ తీసుకోవడం అయితే కష్టం నెక్స్ట్ టెన్ డేస్లో. సో మీరు ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా మీ సైడ్ నుంచి? చూద్దాం.
Ten of Cups, King of Swords, Two of Cups. మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి అని అయితే అనుకోవడం లేదు. King of Swords and Queen of Swords, మీరు ఇద్దరు divine counterparts, divine feminine and divine masculine energies. మీకు తెలుసు ఈ పర్సన్ మీ పర్సన్ అని, బట్ మీరైతే యాక్షన్ తీసుకోవాలనుకోవట్లేదు. మీరు మీ ఫ్యామిలీ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ కప్స్, మీరు చాలా చాలా కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉండబోతున్నారు. సో నెక్స్ట్ టెన్ డేస్ మీరు ఇద్దరు ఇక్కడ ఏంటంటే ఈగో క్లాషెస్, తను చేయకపోతే నేనెందుకు చేయాలి, సో ఇలాంటి ఒక చిన్నపిల్లల మెంటాలిటీ వల్ల మీరు ఈ సెపరేషన్లో ఉండక తప్పదు. ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు. ఎస్పెషల్లీ మీ పర్సన్ అయితే చాలా చాలా ఈగోయిస్టిక్ అండి. చాలా ఈగో అనుకోవచ్చు, సెల్ఫ్ రెస్పెక్ట్ అనుకోవచ్చు, బట్ అది చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. సో నియర్ ఫ్యూచర్ అవుట్కమ్ ఏంటి, అసలు టెన్ డేస్లో మీ రిలేషన్షిప్ ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుందో చూద్దాం. Strength, Page of Swords and Eight of Swords. ఎలాంటి అప్గ్రేడ్ ఉంటుంది? మీరు ఇద్దరు యాక్షన్ తీసుకోకపోతే ఆబ్వియస్గా కార్డ్స్ చూసారు ఎంత కరెక్ట్గా వచ్చినాయో. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ స్టక్ అయిపోయి ఉంటుంది, మీ ఇద్దరి మధ్య నో కమ్యూనికేషన్ ఉంటుంది. అండ్ పేజ్ ఆఫ్ సోర్డ్స్, ఒకరు ఒక్కొక్కరు ఆన్లైన్లో స్పై చేసుకోవడం జరుగుతుంది. ఈ రిలేషన్ ఉంటే బాగుండేది, తను చాలా మంచి వాళ్ళు, నేను ఎలా చేశాను, నువ్వు అలా చేసావు అనే థింకింగ్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. సో ఒకసారి క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. Fire sign, Six of Pentacles. So equal give and take గురించి ఆలోచిస్తున్నారు. మెజిషియన్ మేనిఫెస్టేషన్ అయితే చేస్తున్నారు. And Queen of Pentacles efforts పెట్టాలని ఇద్దరికీ ఉంది. సో తను ఒక్కసారి మాట్లాడితే నేను మాట్లాడేస్తాను కదా అని ఇద్దరు అనుకుంటున్నారు. సో ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలంటే ఎస్ మేనిఫెస్టేషన్ చేస్తే, ఒకవేళ మీరు చేస్తే మీ పర్సన్ ఖచ్చితంగా కాల్ చేయాల్సిందే, అందులో నో ఆప్షన్, because manifestation అలా వర్క్ అవుతుంది. సో ఎవరు మేనిఫెస్టేషన్ చేస్తున్నారో దాన్ని బట్టి మిగతా పర్సన్ ఇక్కడ యాక్షన్ అయితే తీసుకుంటారు. బట్ ఇద్దరు కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తారు. సో నెక్స్ట్ టెన్ డేస్లో మేనిఫెస్టేషన్ సక్సెస్ అయితే కనుక ఖచ్చితంగా కమ్యూనికేషన్ అనేది వస్తుంది మీ పర్సన్ దగ్గర నుంచి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ capricorn, virgo, taurus అయి ఉండొచ్చు, are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో యూనివర్స్ మీకు ఓవరాల్గా ఏం చెప్పాలనుకుంటుంది, యూనివర్స్ నుంచి వచ్చే మెసేజెస్ ఏంటి? Justice, Six of Cups and Death card. So మీ ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు ఒక ట్రాన్స్ఫర్మేషన్ అయితే జరిగే అవకాశం ఉంది. కొంతమందికి అది మైనర్, కొంతమందికి అది మేజర్ ట్రాన్స్ఫర్మేషన్. బట్ ఈ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మీకు మంచి చేస్తుంది. ఎందుకంటే under the deck the Sun card. ఎవరైతే కెరియర్లో చాలా రోజుల నుంచి కష్టపడుతూ ఉండి మాకు రిజల్ట్ రావట్లేదు అనుకుంటున్నారో వెరీ సూన్ మీకు బిగ్ సక్సెస్ అయితే వస్తుంది. బిజినెస్లో, ప్రాఫిట్ అయితే వస్తుంది. సో మెటీరియల్ సక్సెస్ అనమాట. సన్ కార్డ్ అంటేనే material, lot of abundance, success. And six of cups, మీరు ఎమోషనల్గా కూడా ఫుల్ఫిల్గా ఫీల్ అవుతారు. లైక్ మీ school friend, old friend meet అవ్వడం కానీ, లేదా ఎవరితో ఉన్నా చాలా మనస్ఫూర్తిగా మాట్లాడడం కానీ మీరు చాలా తేలిగ్గా ఫీల్ అవుతారు. అండ్ జస్టిస్, ఇక్కడ ఏంటంటే మీరు మీ ఫీలింగ్స్ని కానీ మీ ఎమోషన్స్ని కానీ అన్నీ బ్యాలెన్స్ చేసుకోవాల్సి వస్తుంది. చేసుకుంటే మీ లైఫ్ అన్నది ఇంకా బెటర్గా ఉంటుంది. అట్ the same time ఎవరైతే లీగల్ ఇష్యూస్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో ఖచ్చితంగా మీకు మీకే ఫేవర్గా జడ్జ్మెంట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. And Queen of Pentacles, yes, focus on your work. Me work మీద ఫోకస్ చేయండి. ఇది రైట్ టైం. మీ కెరీర్ మీద ఫోకస్ చేసి మీకు ఫైనాన్షియల్ స్టెబిలిటీ అయినది వస్తుంది. మీరే మీ ఫ్యామిలీకి ప్రొవైడర్ ఇక్కడ. సో మీరు మీ గురించి కేర్ తీసుకోవాలి, అట్ the same time me family గురించి కూడా కేర్ తీసుకోవాలి. బట్ ఇక్కడైతే నేను లాట్ ఆఫ్ పాజిటివ్ చేంజెస్ చూస్తున్నాను. ఆఫ్టర్ this transformation me life కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. So the sun card, so material success, happiness, abundance అన్నీ మీ లైఫ్లోకి వస్తాయి. జస్ట్ మీరు ఆ రిసీవింగ్ మోడ్లో ఉండాలి. సో జస్టిస్ని క్లారిఫై చేద్దాం. Don't over think. అవుతుందా లేదా, నేను నా ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయగలనా లేదా, నో, ట్రై చేయండి. ఫస్ట్ ట్రై చేస్తే అవ్వందంటే ఏదీ లేదు. ఫస్ట్ ఈ ఓవర్ థింకింగ్ నుంచి బయటపడడానికి ట్రై చేయండి. ఇది చాలా చాలా toxic energy. It will spoil your mental health. So ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు, మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే manifestation, reunion remedies hundred percent work అవుతాయి. సో ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, అవి కూడా ఛార్జబుల్ అండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.